పాములు ఉన్నటువంటి పుట్టలో పాలు పోసేవారు. చిమ్మిలి అని నైవేద్యం పెట్టేవారు. చిమ్మిలి చాలా మంచిదండో. ఈ చలికాలంలో బెల్లము నువ్వు పప్పు కలిపి బాగా మెత్తగా నూరి ఆ ముద్దని నివేదన చేసి తింటే ఒంటికి వేడి పుడుతుంది, ఆరోగ్యం కలుగుతుంది, పురుష శక్తి పెరుగుతుంది, సంతానం సత్సంతానం కలగడానికి మూల కారణమవుతుంది. అందుకే పూర్వకాలంలో పెళ్లి కొడుకులకి ఇది బాగా పెట్టేవారు. ఎన్నో రకాల శారీరక ఆరోగ్యాలు ఇస్తుందండి చిమ్మిలంటే. ఈ మధ్యకాలంలో అసలు చిమ్మిలంటే తెలియదు ఎవడికి. నువ్వులును బెల్లము కలిపిన ముద్ద చాలా ఆరోగ్యవంతమైంది. ముఖ్యంగా ఈ మార్గశిర పుష్య మాఘమాసాల్లో ఈ ముద్ద తినండి, మీకే తెలుస్తుంది దాని ఆరోగ్యం యొక్క శక్తి. ఎక్కువ తినకూడదు, మరి ఒక గుప్పిడి తినాలి. తినమన్నాం కదా అని ఐసరి మధ్యాహ్నం ఒక 2 సేర్లు ముద్ద తింటే మళ్ళీ అజీర్ణం పట్టుకుంటుంది. ఏదైనా ఔషధం కింద తినాలి. చలివిడి ఈరోజు స్వామివారికి నివేదన చేసి తింటే అది కూడా శరీరంలో తామస గుణాలు తొలగిస్తుందిట. అందుకని చలివిడి నివేదన చేస్తారు. చలిమిడిలో అజ్ఞానం తొలగించే లక్షణం, మూర్ఖత్వం తొలగించే లక్షణం, చురుకుతనం ఇచ్చే లక్షణం ఉన్నది. ఇక పానకం కూడా ఈరోజు నివేదన చేసి తాగాలి. ఈ పానకం కంఠాన్ని బాగుపరుస్తుంది, మంచి వాక్కునిస్తుంది. వడపప్పు అని నైవేద్యం పెడతారు. అనగా పెసరపప్పు నీళ్లలో నానబెట్టి ఆ తర్వాత నీరు తీసేసి బాగా ఉబ్బినటువంటి పెసరపప్పు కూడా స్వామివారికి నివేదించి తింటే దానివల్ల ముఖవర్చస్సు పెరుగుతుంది. కొన్ని కొన్ని పదార్థములు మన ముఖానికి పడవు. ఇప్పుడు నేను ఉపన్యాసాల్లో తిరుగుతూ ఉండడం వల్ల ఇవన్నీ దొరకడం లేదు, కానీ పూర్వం ఇవన్నీ వాడేవాడిని. ఈ మేకప్ వేస్తే ఇక్కడ ఈ ప్రాంతం నలుపు వచ్చేసింది, నాకు చాలా ఇబ్బంది పడ్డాను. ఇప్పుడు కాదు కానీ మొత్తం ముఖం అంతా ఒక రకంగా నలుపు వచ్చింది. సాధారణంగా నాకు ఈ దిక్కుమాలిన పౌడర్లు పడవు. ఈ టీవీ కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు వాళ్ళు వద్దంటే వినిపించుకోకుండా రంగులు పోస్తారు. దాంతో ఒక 5-6 నెలల పాటు ఇది పూర్తిగా నలిపోయింది ముఖం అంతా. ఇందులోంచి ఎలా బయటపడతాం రా బాబు అనిపించింది. వద్దంటే వినిపించుకోరు, కెమెరా కోసం రంగు అంటారు. ఈ మధ్యనంటే కొంచెం సీనియారిటీ వచ్చిన తర్వాత నేను గురువునని కొంతవరకు నాకు ఈ మేకప్లు మానేశారు. కానీ బాబోయ్ పూర్వం అన్ని టీవీల్లో ఇదే సమస్య. ఆ యాతనకి బాధపడుతున్న సమయంలో ఇది ఔషధం దొరికింది. కొంచెం కొంచెం వడపప్పు వారంలో 3 రోజులు తింటే ఈ మొత్తం నలుపు విరిగిపోయింది. ఈ కాస్త ఎందుకు మిగిలిందంటే దీనికి గల కారణం మళ్ళీ ఈ మధ్యన ఒకటి పూశాడు. కానీ చాలా వరకు నలుపు విరిగిపోయిందండి, నిజమది. వడపప్పుకు ఆ శక్తి ఉంది. అందుకే పూర్వకాలంలో మేకప్ కిట్లకు బదులుగా వడపప్పు వాడేవారు. చలికాలంలో ముఖమంతా పొక్కులు వచ్చేస్తాయి కదా, ముఖం ఒక రకమైన చలికి తట్టుకోలేక పాడైపోతుంది. దానికోసం ఏవో స్నోలు క్రీములు వాడుతున్నారు, కానీ అవేం వాడక్కర్లా. కొద్ది కొద్దిగా వడపప్పు స్వామివారికి నివేదన చేయండి, అప్పుడు ఆయన దృష్టి పడుతుంది, దానిలో ఉన్న ఔషధ గుణాలు ఇంకా పెరుగుతాయి, మనకు ఆరోగ్యం పెరుగుతుంది. ఒక్క నెల్లాళ్ళు చలికాలంలో కొద్ది కొద్దిగా వడపప్పు తినండి, కొంచెమే, ఓ చెంచాడు, ఇంత తినకూడదు. ఇలా తింటే ముఖకాంతి పెరుగుతుంది, వర్చస్సు పెరుగుతుంది, జుట్టు పెరుగుతుంది. ఒకటి కాదు, మంత్రశాస్త్రంలో ఎన్నో ఉన్నాయి. నేను ప్రయోగించి చెబుతున్న మాట మీ అందరికీ మళ్ళీ చెప్పక్కర్లేదు. కానీ ఒకప్పుడు నా జుట్టు ఏమైపోయిందో చూశారు కదా, ఈ ప్రాంతం అంతా 2015 వరకు బాగుంది. తర్వాత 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 క్రమంగా కొండ పగలగొట్టేస్తే కొండ చుట్టూ బోడిగుండి అయిపోయినట్టు అయిపోయింది ఈ ప్రాంతం. ఓ రోజున శిష్యుడు వచ్చాడు. మీరు ఎన్ని ఔషధాలు వాడండి, మంత్రశక్తి లేకపోతే ఔషధాలు పనిచేయ. అంతమంది ఎన్ని నూనెలు వాడుతున్నారు, వాడితే వాళ్ళందరికీ వచ్చాయా? మైదానంలో ఉన్నది మైదానంలోనే ఉంది. కానీ వ్యోమకేశాయ నమః అనే ఒక గొప్ప మంత్రాన్ని భక్తితో అనుష్ఠానం చేస్తే 3 నెలలు తిరగకుండానే గురువుగారి జుట్టులో ఎంత మార్పు వచ్చిందో మీరు చూశారు కదా అప్పట్లో. మన శరీరములో ఒక్కొక్క ప్రాంతాన్ని ప్రచోదనం చేసే అనేక మంత్రములు ఉన్నాయి. ఈ మంత్రానుష్ఠానం వల్ల ఏదైనా సాధించవచ్చు మనం. తీవ్రమైన అనారోగ్యాలు నేను ఔషధాలు వాడకుండా ఎక్కువ భాగం మంత్రానుష్ఠానంతో బాగు చేసుకుంటున్నాను. మందులు అవసరమే, మందు వాడద్దని ఎక్కడ చెప్పలే శాస్త్రాల్లో. ఔషధాలు, వైద్యుడు ఉండి తీరాలి, వైద్యో నారాయణో హరిహి. కానీ ఉట్టిని అన్నిటికీ మందులు వాడకూడదు. ఈ మందుకి భగవన్ నామం కూడా తోడవ్వాలి అని చెప్పడం కోసం చెబుతున్నాను.